Hello friends, welcome to Elip Property. Friends, మన హయత్ నగర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక independent G plus one house property అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి వచ్చేసి మనకు థర్టీ ఫీట్ అప్రోచ్ రోడ్ ఉందండి. అండ్ మనకి ప్రాపర్టీకి సంబంధించిన ఫ్రంట్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో car parking space one B H K portion అనేది కన్స్ట్రక్షన్ చేసి, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు టూ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో టూ కార్ పార్కింగ్ స్పేస్కి తగ్గట్టుగా స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఆ పార్కింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ అవైలబుల్ ఉంది. అండ్ ఇండివిజువల్గా మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మనకి సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు one twenty five square yards అండి. ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే మనకి east facing plot, ground floor ఏరియాలో ఉన్న one B H K portion main entrance అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్ ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకు స్పేషియస్గా లివింగ్ ఏరియా, లివింగ్ ఏరియాలో మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు బేర్ షెల్ కండిషన్లోనే బ్రాండ్ న్యూగా ఈ ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారండి. అండ్ మనకి వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. పూజా గదికి సంబంధించి స్మాల్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి బెడ్రూమ్ వైజ్గా చూస్తే మనకు బెడ్రూమ్కి వాష్రూమ్ ప్రొవిజన్ వచ్చేసి కామన్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి టీవీ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ బెడ్రూమ్ సైజ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకి ఏదైతే ప్రాపర్టీ సేల్కి ఉందో ఆ ప్రాపర్టీయే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న వన్ బిహెచ్కే పోర్షన్లో ఉన్న బెడ్రూమ్ అండి. అండ్ మనకు కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి సంబంధించిన వాష్రూమ్ అనేది కవర్ చేస్తాను. మీకు హ్యాండ్ వాష్ ఏరియాకి సంబంధించిన సింక్ అనేది ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు అండి. ఇది మనకు washroom area. And ground floor area కాడికి మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి వాటర్ స్టోరేజ్ సంబంధించి ట్యాంక్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ స్టేర్స్ కింద మనకు ఒక గెస్ట్ వాష్రూము అండ్ మనకి వాష్ ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి స్టేర్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి. ఎవరైతే మనకు రెసిడెన్షియల్గా స్టే చేస్తూ ఒక రెంటల్ పోర్షన్కి ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా కారిడార్ స్పేస్ అండి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో. అండ్ పైన టూ బిహెచ్కే పోర్షన్ కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్సే ప్రొవైడ్ చేశారండి. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఇండిపెండెంట్ హౌసెస్ లొకేట్ అయి ఉన్నాయి. హయత్ నగర్ లొకేషన్లో ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనం ఎంటర్ అయ్యాం. Living area, dining space, open kitchen, పూజా గది and utility space and two bedrooms అనేవి ప్రొవైడ్ చేశారండి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో. పూజా గది ఏరియా కవర్ చేస్తాను.
ఈ పూజా గదికి సపరేట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇదంతా కిచెన్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మన కిచెన్కి అటాచ్డ్గా ఉన్న మనకి యూటిలిటీ కమ్ బాల్కనీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇదంతా డైనింగ్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి ప్రాపర్టీ కండిషన్ అయితే రెడీగా ఉందండి. ఈవెన్ మనకు రెసిడెన్షియల్గా ఇమీడియట్గా ఆక్యుపెన్సీ అనేది అవైలబుల్ ఉంది. ఇది కామన్ వాష్రూమ్ అండి, ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ అనేది ఇచ్చారు. చూడండి, మన చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూము, దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అది ఇండియన్ ఆప్షన్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న వన్ బిహెచ్కే పోర్షన్లో అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్లో ప్రొవైడ్ చేశారు. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, స్పేషియస్గానే ఉందండి. ఎవరైతే బ్యాంక్ లోన్ సపోర్ట్ తోటి హయత్ నగర్ లొకేషన్లో G plus one independent house అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ తోటి సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ మన ground floor area and first floor ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ టెర్రస్ ఏరియా అనేది మీకు కవర్ చేస్తాను, వీడియోలో కన్యూ కంటిన్యూ అవుతుందండి. టెర్రస్ ఏరియాలో మనకి ఏంటంటే ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అడిషనల్గా మీకు ఏమైనా పెంట్ హౌస్ చేసుకోవాలనుకుంటే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.